ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం పంచాంగ వివరాలు, రాశి ఫలాలు సోమవారం రోజు ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, సోమవారము. తిథి ఈరోజు కృష్ణ అష్టమి, బహుళ అష్టమి. ఇది ఈ తిథి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. తదుపరి కృష్ణ నవమి వస్తుంది. ఇక నక్షత్రము ఉత్తరాషాఢ ఈరోజు పన్నెండు గంటల ముప్పై ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది మధ్యాహ్నం. తదుపరి శ్రవణ నక్షత్రం వస్తుంది. మకర ఇది మకర రాశిలో ఉంటుంది. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిది గంటల అంటే సాయంత్రం ఆరు ఐదు గంట ఆరు గంటల ఐదు నిమిషాల ముప్పై నిమిషాల నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యరాత్రి ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక వర్జము ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఆరు పదహారు వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నము మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి నాలుగు రెండు వరకు. రాహుకాలము ఉదయం ఏడు ఇరవై తొమ్మిది నుంచి తొమ్మిది నాలుగు వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం ఆరు గంటల ఒక నిమిషం నుంచి ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉంటాయి. యోగము ఈరోజు సిద్ధి యోగము మధ్యాహ్నం మధ్యరాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి సాధ్య యోగం వస్తుంది. ఈ కరణము బాలవ ఈరోజు ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి కౌలవ ఈరోజు రాత్రి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. ఇక సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశించి సంచారం చేస్తూ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సాయంత్రం ఎనిమిది గంటల ఉదయం ఎనిమిది గంటల ఇరవై యాభై రెండు నిమిషాల వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికా కాలాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. యమగండము ఈరోజు ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. సూర్యుడు సూర్యోదయం ఈరోజు ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు వస్తుంది ఉదయము. సాయం సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు సాయంత్రం. చంద్రోదయము ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. చంద్ర అస్తమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు. దిన ప్రమాణం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈరోజు. అభిజిత్ లగ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలకు ఉంటుంది. ఎవరికైతే ముహూర్తాలు ఉండవో, ముహూర్తాలు దొరకవో, ఏదైనా ముఖ్య కార్యక్రమాలు చేయాలనుకుంటే ఈ సమయంలో ఈ సమయంలో చేసుకోవచ్చు. ప్రయాణాలకు తూర్పు దిశ వారసులు అవుతుంది కాబట్టి తూర్పు దిశ ప్రయాణించకూడదు. తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగే ఇంటి నుంచి బయలుదేరండి. దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
ఏ దిశ శూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది ప్ర దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజు ప్రయాణాలకు వర్తించదు. ఇక ఈరోజు దినబలం, తారాబలం, చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలము ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఇది. దీని ప పరిహారం ఏంటంటే, ఫలితం ఏంటంటే మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదము అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. తప్పనిసరిగా ఏదైనా పని ముఖ్యమైన కార్యక్రమం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఇక రోహిణి హస్తాశ్రవణం వారికి ఇది పరమతి తారవుతుంది. ఏ పని చేయాలనుకున్నా కూడా కొంత చిన్న చిన్న ప్రయత్నం చేయాల్సి వస్తుంది. చేస్తే ఆ పని పూర్తవుతుంది. కష్టం కష్టపడి చేయాల్సి వస్తుంది అన్నమాట. చివరికి మీకు ఆర్థిక లాభం ఉంటుంది, నష్టం ఏం జరగదు. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వారికి మిత్రతార అవుతుంది ఈరోజు. కాబట్టి శుభప్రదము, సౌకర్యము, ఆనందాన్ని కలిగిస్తుంది. సృజనాత్మక అవుతుంది. ఊహించని ఫలితాలు లభిస్తాయి. ఏవైనా పనులు చేసుకోవచ్చు, అన్ని శుభం ఈరోజు బాగుంటుంది అన్నమాట. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి నైదుంతార. నైదుంతార అంటే ఏడో తార అవుతుంది జన్మతార నుంచి. ఈ నైదుంతారలో ఎలాంటి పనులు చేయకూడదు. పరిహారం ఏంటంటే మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. శుభకార్యాలు అనుకూలం కాదు. ఆర్థిక నష్టము మరియు తగాదాలు, భయాలను సృష్టిస్తుంది. అనవసరమైన ఖర్చులు, కష్టాలు ఉంటాయి ఈరోజు ఏదైనా పనులు చేస్తే. ఈ నైదుంతారం రోజు ఏదైనా తప్పనిసరి పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే మీరు నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయాల్సి, అది చాలా ముఖ్యమైన శుభకార్యం అయితే అయినా శుభకార్యం అయినా కూడా చేయరు, చేయకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా వదిలిపెట్టుకోవడే మంచిది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాల వారికి సాధనతార అవుతుంది. శుభప్రదము. అన్ని రకాల పనులు. సాధనతార అంటే కార్య విజయం అన్నమాట. ఏ పనైనా సాధించుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంటర్వ్యూలో ఉద్యోగాలు రావాలంటే ఈ సాధనతారలు అప్లై చేయండి, తప్పకుండా మీకు ఉద్యోగం లభిస్తుంది. మీ నక్షత్రం పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే అంతా వ్యతిరేకత, రాహు అధిపతి అవుతాడు. ఈ ఫలితము నాలుగో పాదం పూర్తిగా విడిచిపెట్టాలి. ప్రమాదాలు ఉంటాయి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఈరోజు ఏదైనా పని చేయాలనుకుంటే ప్రత్యక్తార ఉన్న రోజు ఉప్పు దానం చేసి చేయండి, మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది. క్షేమతార అంటే చాలా మంచిది, శుభప్రదమైనది. అన్ని రకాల పనులు, ముఖ్యంగా వాహన కొనుగోళ్లకు, ప్రయాణాలు చేయడానికి, శస్త్రచికిత్సలకు ముఖ్యంగా ఇది చాలా మంచిది. క్షేమతార రోజు ఆపరేషన్ చేయించుకుంటే అవి ఆపరేషన్స్ విజయవంతం అవుతాయి. ప్రయాణాలు కూడా ఇబ్బందులు లేకుండా, ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేసుకుంటే ఆ వాహనం కూడా కొన్న వాహనము వల్ల ఎలాంటి ఇబ్బందులు రావు, అది వాడుకున్నంతకాలం క్షేమకరం అన్నమాట. ఇక అశ్విని మఘ మూల నక్షత్రాలకు విపత్తారు అవుతుంది. విపత్తారంటే మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు విభేదాలు వస్తాయి. ప్రారంభించిన మధ్యలో ఆగిపోతుంది. విపత్తార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పనిచేయాలంటే మీరు ముందు బెల్లం దానం చేసి చేయండి, కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. శుభప్రదము. సంపత్తారంటే ధరకు సంబంధించింది. రెండవ తార ఆర్థిక వ్యవహారాలకు, వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉత్తరాషాఢ ఉంటుంది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వస్తుంది. కాబట్టి మధ్యాహ్నం నుంచి శ్రవణ నక్షత్రం ఉంటుంది. కాబట్టి రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార అవుతుంది. మంచిది కాదు. సూర్యుడు అధిపతి చెప్పాను కదా, కార్యానుకూలత ఉండదు. ఆకుకూరలు దానం చేసి చేయాలి ఏదైనా పని చేయాలనుకుంటే మీరు. మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణం కలిగి ఉంటుంది. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట వారికి ఈరోజు శ్రవణ నక్షత్రం పరమై తయారవుతుంది. కాబట్టి చిన్న ప్రయత్నం మీద పనులు సాగుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆ రుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార అవుతుంది. కాబట్టి శుభప్రదము, సౌకర్యము, ఆనందం కలిగిస్తుంది. మిత్రతారలో ఏ పని చేసినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సృజనాత్మక పెంపుతుంది, ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైతంతార. నైతంతారలో ఎలాంటి పనులు చేయకూడదు, సంపూర్ణంగా విడిచిపెట్టండి. తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయండి మీ శక్తి కొద్దీ. అనవసరమైన ఖర్చులు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి విడిచిపెట్టడం మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్రకు సాధంతార అవుతుంది. సాధంతార అంటే కార్యసిద్ధి. ఏ పని అయినా ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి, కోర్టు కేసులకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు ప్రత్యక్తారంటే వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం పూర్తిగా వదిలిపెట్టాలి. ప్రమాదాలు జరగడం మరియు వ్యాపార ఒప్పందాల్లో మరియు వృత్తి నష్టాలు ఉంటాయి. ప్రత్యక్తారం ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే మీరు తప్పకుండా ఉప్పు దానం చేసి చేయండి. కొంతవరకు ఫలితం శుభప్రదంగా ఉంటుంది.
ఇక అశ్విని మఖ మూల వారికి క్షేమతార అవుతుంది. క్షేమతార అంటే ప్రయాణాలు, వాహన కొనుగోళ్లు, శస్త్రచికిత్సలకు బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదైనా ఆపరేషన్ చేసుకుంటే అది సక్సెస్ఫుల్గా అయి మీరు బయటపడతారు. వాహనాలు కొనుగోలు చేస్తే కూడా ఆ సమయం ఆ వాహనం నడిపేంతకాలం ప్రమాదాలు జరగకుండా ఉంటుంది, క్షేమంగా ఉంటారన్నమాట. ప్రయాణాలు కూడా చేసేటప్పుడు క్షేమతారలో బయలుదేరితే చాలా మంచిది, మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార అవుతుంది. విపత్తార కూడా మంచిది కాదు. రాహు అధిపతి, ప్రారంభించిన మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ఇది విపత్తార కాబట్టి మధ్యలో ఆగిపోతుంది. ఎలాంటి పని ప్రారంభించకండి, విడిచిపెట్టండి. తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి వెళ్ళ చేయండి, ఏ ప్రాబ్లం ఉండదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ధన విషయంలో ఇబ్బంది మంచి బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలు లావాదేవీలు బాగుంటాయి. బుధుడు అధిపతి, కార్యానుకూలత, ఏ పని చేస్తున్నా కార్యం అనుకూలంగా సాగిపోతుంది. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మేషరాశి, మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశులకు చంద్రబలం ఉంటుంది. మిథున రాశి వారికి అష్టమ, ముఖ్యంగా ఇప్పుడు చెప్పే మూడు రాశుల వారికి బాగుండదు. కాబట్టి వారు ఎలాంటి ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ చేయకుండా ఉండడం మంచిది. అవి ఏమంటే మిథున రాశి అష్టమ చంద్రుడు, తులారాశికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశికి ద్వాదశ చంద్రుడు, అంటే పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విడిచిపెట్టడం మంచిది. ఆ రోజు ఏ పనులు చేయకుండా వాయిదా వేసుకోండి. ఈరోజు మిథున రాశికి ఘాతువారం ఉంటుంది కాబట్టి మీరు ఈ ప్రయాణం విషయాల్లో కొంత జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. ఇక ఈరోజు సోమవారం ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడము, శివపంచాక్షరి నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. ఏలినాటి శని ఉండేవాళ్ళు ముఖ్యంగా సింహ, మకర, కుంభ, మీన, కర్కాటక రాశి వారికి ఏలినాటి శని, అష్టమ శని, మకర రాశికి లేదు కానీ వక్రంలో వచ్చినప్పుడు వస్తుంది. మళ్ళీ కుంభరాశికి కుటుంబ శని, మీనరాశికి జన్మ శని, కర్కా కర్కాటక రాశికి అష్టమ శని, కర్కాటక రాశి భాగ్యంలో ఉంటాడు శని. కాబట్టి శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల శని భగవానుడు అనుగ్రహం మీకు కలుగుతుంది. మృత్యుంజయ మహామంత్రాన్ని ఇరవై ఐదు సార్లు జపం చేసుకోండి ప్రతిరోజు. శుభమస్తు.